రెండవ అధ్యాయము. కురుమాన్ నుండి కోలోబెంగ్నకు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరం నవంబర్ ఇరవైవ తేదీన లివింగ్స్టన్ మిషనరీగా అభిషేకించబడ్డారు. డే డిసెంబర్ ఎనిమిదవ తేదీన అంగోలా అఖాతమునకు బయలుదేరారు. ఆయన ప్రయాణం చేయుచున్న ఓడ యొక్క ముఖ్య నావికుడు ఆయనకు ముఖ్య స్నేహితుడయ్యాడు. ఆ నావికుడు లివింగ్ లివింగ్స్టన్తో ఎంతో సహకరించి చంద్రుని పరిశీలించుటకు కావలసిన పరికరములను ఉపయోగించుటకు అనుమతించాడు. అలా చంద్రుని పరిశోధించుచు మధ్యరాత్రి వరకు డేవిడ్ గడిపేవాడు. ఆ రీతిగా తన భవిష్యత్తునకు ఉపయోగపడే మరి ఒక శాస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఆయన లండన్ మిషనరీ సొసైటీ వారికి వ్రాసిన మొదటి ఉత్తరం ద్వారా ఆయన ఎంత నిజాయితీపరుడో చూపించుకున్నాడు. తన ప్రయాణమును గురించి వ్రాయుచు, నా ప్రయాణ కాలంలో కేవలం వేదాంత విద్యకు సంబంధించిన గ్రంథములనే చదువుతున్నాను, కానీ ఆత్మీయంగా ఓడలో ఉన్న ఏ ఒక్కరికి కూడా ఉపయోగపడడం లేదని మీకు తెలియచేయటానికి చింతించుచున్నాను అని వ్రాశాడు. అంగోలా అఖాతం చేరగానే బెచూనా దేశంలో ఉన్న కురుమాన్ అనే ప్రదేశానికి పయనించి పద్దెనిమిది వందల నలభై ఒకటో సంవత్సరం జులై నెలలో అచటికి చేరుకున్నాడు. ఈ స్థలము దక్షిణాఫ్రికాలో లండన్ మిషనరీ సొసైటీ వారికి చెందిన స్థావరములలో చాలా ఉత్తరమున ఉన్నది. కేప్ టౌన్నకు ఉత్తరంగా ఏడు వందల మైళ్ల దూరంలో ఉన్నది. సాధారణంగా మఫట్ గారు ఇక్కడ ఉంటారు, కానీ ఆ సమయంలో ఆయన అక్కడ లేడు, ఇంగ్లాండ్లో ఉన్నాడు. మఫట్ గారు అచ్చటికి తిరిగి వచ్చే వరకు లివింగ్స్టన్ అచ్చటనే ఉండవలననియు, ఆయన వచ్చిన తరువాత ఇంకను ఉత్తర భాగమున మరి ఒక స్థావరమును ఏర్పాటు చేయవలెననియు సొసైటీ వారు సూచించారు. ఇంకను ఖచ్చితమైన సూచనల కొరకు ఎదురుచూస్తూ ఆ లోపల అభి అబిసీనియా దేశం వెళ్ళి చూడాలని తలంచాడు. అచ్చట క్రైస్తవ మిషనరీలు ఎవరూ లేనందున అట్టి మిషనరీ ఆవశ్యకత అచ్చట ఎంతో ఉన్నది. అయితే అచ్చటికి వెళ్లిన ఎడల తిరిగి వచ్చడం అసాధ్యమని తలంచాడు. ఆ యోచన మానివేశాడు. గాని ఈ విషయం ఒక స్నేహితుడికి ఉత్తరం వ్రాస్తూ ప్రవచనం వలె కొన్ని మాటలు వ్రాశాడు. అవేవనగా, కృపగల దేవుని మహిమార్థమై నా జీవితమును ఇక్కడ ఎలా గడిపినను ఒక మార్గదర్శకునిగా నేనుండాలని ఆశిస్తున్నాను. అచ్చట కొద్ది కాలం మాత్రమే ఉన్న తరువాత కురుమాన్లో ఉండు వారి భాష నేర్చుకునే ఉద్దేశంతో ఐరోపా వాసులకు దూరంగా ఆ ప్రాంతవాసులతో ఆరు నెలలు గడిపాడు. ఆ ఆరు నెలలలో బక్వైనుల అలవాట్లు, వారి ఆలోచన పద్ధతులు, వారి భాష, వారి చట్టములు నేర్చుకున్నాడు. ఈ అనుభవము ద్వారా ఆ తరువాత వారి మధ్య సంచరించుటకును వారితో మాట్లాడుటకును అవకాశం కలిగింది. ఆఫ్రికాలోని ఆయన జీవితమును నాలుగు భాగములుగా విభజింపవచ్చు. మొదటిది అతను అప్పుడు ప్రవేశించిన మిషన్ పని.
క్రైస్తవ సేవ. రెండవది లండన్ మిషనరీ సొసైటీ వారి ఆధ్వర్యంలో మొదటి గొప్ప ప్రయాణము. మూడవది ప్రభుత్వ ప్రతినిధులతో కలిసి జామ్ జాంబేజీని కనిపెట్టుటకైన గొప్ప సాహసయాత్ర. నాలుగవది రాయల్ జాగ్రఫికల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో దీర్ఘ ప్రయాణములు. కురుమాన్లో వెంటనే మిషనరీ పని ప్రారంభించుటకు అచ్చట ఉన్న జనాభా బహు స్వల్పంగా ఉన్నట్లు ఆయన మొదట గమనించారు. కనుక జనాభా ఎక్కువగా కలిగిన లోతట్టు ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నం చేయాలని సంకల్పించాడు. ఆ సుదూర ప్రయాణంలో స్థానికులను ఎక్కువగా ఉపయోగించాలని ఆయన తలంపు. తోటి మిషనరీలతో కలిసి ఏడు వందల మైళ్లు ప్రయాణించాడు. కురుమాన్కి రెండు వందల యాభై మైళ్ల దూరంలో ఒక స్థావరాన్ని ఏర్పరిచారు. కానీ పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరం వరకు అందులో ప్రవేశించలేదు. ఒక సంవత్సరం ఆ దేశంలో ఉండునప్పటికీ స్థానిక ప్రజలపై మంచు పట్టు సంపాదించాడు. ఆయన ధైర్యము, జ్ఞానయుక్తంగా వారితో సంభాషించే విధానము, దయ కలిగిన హృదయము ద్వారా వారిని ఆకట్టుకున్నాడు. ఆయనకు కలిగిన వైద్య జ్ఞానము ఆయనకెంతో సహాయపడింది. వారితో మర్యాదగా ప్రవర్తించడం, న్యాయంగా వ్యవహరించటం, వారి ఎడల కలిగిన సుహృద్భావం ద్వారా వారిపై శాశ్వతమైన ప్రభావాన్ని సంపాదించాడు. అచ్చటికి చేరిన సంవత్సరమునకు తండ్రికి ఇలా వ్రాశాడు: మా బలహీనతలు ఎన్నో ఉన్నను దేవుని పని ముందుకు సాగుతూనే ఉన్నది. వీరు మారుట అసాధ్యము అనుకున్న వారును దేవుని వైపు తిరుగుతున్నారు. ఇరవై నలుగురు ఇరవై నలుగురు సంఘానికి కొత్తగా చేర్చబడ్డారు. ఇంకను అనేకులు ఆశ చూపుతున్నారు. లివింగ్స్టన్ అప్పటికే ఒక ప్రాంతీయ భాషలో బోధించగలుగుతూ ఉన్నాడు. మరి ఒక స్థానిక భాషను నేర్చుకుంటూ ఉన్నాడు. మిషనరీ సేవలో ఎక్కువ ఆసక్తి కలిగి ఉన్నను ఇతర విషయాలను కూడా ఆలోచించుచునే ఉన్నాడు. ఒక విషయంపై ఆయన తన మనసంతటినీ కేంద్రీకరించినను దానికి చెందిన చిన్న చిన్న విషయాలను కూడా కూలంకషంగా ఆలోచిస్తూ ఉండేవాడు. అన్వేషణ యాత్రలో ఇద్దరు శత్రువులు ఆయనకు పరిచయమయ్యారు. మొదటిది జ్వరము, రెండవది విషపూరితమైన సిట్సి ఈగ. సువార్త ప్రకటనకు జ్వరము చాలా ఆటంకంగా ఉండేది. బరువులో మోయువారి ఎద్దులన్నీయు ఈగలు కుట్టుట వలన మరణిస్తూ ఉండేవి. అయితే ఆ ఈగలు మనుషులకు అంత ప్రమాదకరంగా లేవు. లేనిచో వారి అన్వేషణ కార్యక్రమము అసలు సాధ్యపడదు. పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో లివింగ్స్టన్ బక్వాయిన్ల నాయకుడైన సెచలీని కలుసుకున్నాడు. తరువాత అతడు ఈయనకు గొప్ప స్నేహితుడయ్యాడు. ఆ సమీప ప్రాంతములలోనే తిరుగుతూ గత సంవత్సరమే అతనిని కల్ కలవనందుకు డేవిడ్పై సెచెల్కి ఎంతో కోపం వచ్చింది. నీకు హాని కలిగిస్తాను అని కూడా బెదిరించాడు. అయితే అతని దగ్గరకు మిషనరీ వచ్చినప్పుడు ఆ నాయకుని బిడ్డ మరియు నాయకునికి ముఖ్యుడైన మరియొకని బిడ్డయు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. డేవిడ్ చేసిన వైద్యం ద్వారా వారి ఇరువురును స్వస్థపడ్డారు. అందువలన సెచెలే డేవిడ్తో పూర్తిగా సమాధానపడ్డాడు. ఈ యాత్ర ముగించుకుని పద్దెనిమిది వందల నలభై మూడు జూన్ నెలలో కురుమాన్ చేరినప్పుడు డైరెక్టర్ వద్ద నుండి వచ్చిన ఉత్తరమును చూసి సంతోషపడ్డాడు. పై ప్రాంతంలో మరి ఒక స్థావరము ఏర్పాటు చేయటానికి డైరెక్టర్లు అనుమతించారు. ఇక ఆలస్యం చేయక మబోట్సా అనే స్థలంలో మరి ఒక స్థావరాన్ని తెరిచాడు. అది కొండలచే చుట్టుముట్టిన చుట్టబడిన అందమైన లోయ ప్రాంతము. ఆ కొత్త స్థావరంలో ఒక బెడద ఉన్నది. ఆ ప్రాంతమంతయు సింహాలే. ఒక సింహము ఆయనను ఎదుర్కొంది. అప్పుడు లివింగ్స్టన్ యొక్క పని ఇంచుమించు ముగిసింది. ఆ అపాయాన్ని గురించి తండ్రికి వ్రాస్తూ, తనని కాపాడినందుకు దేవునికి వందనాలర్పిస్తూ, ఈ విషయము ఎవరికీ చెప్పొద్దు, ఈ విషయాన్ని గూర్చి మాట్లాడుకోవడం నాకిష్టం లేదు అని తండ్రిని వినయంతో వేడుకున్నాడు. తన స్నేహితులు బ్రతిమలాడినందున మిషనరీ ట్రావెల్స్ అనే పుస్తకంలో కొన్ని వివరాలు మాత్రమే ఇచ్చాడు. ఆ ప్రాంతంలో సింహాల బెడద ఎక్కువగా ఉండేది. పగలే వారి పశువుల్ని చంపుతూ ఉండేవి. ఆ సింహాల గుంపులో ఒకదానిని చంపిన ఎడల మిగిలినవి ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళునని ఆ ప్రాంతవాసులకు నచ్చచెప్పి ఒకదానిని చంపండి అని వారిని ప్రోత్సహించెను. ఆయనే స్వయంగా ఒకదానిని తుపాకీతో కాల్చి మరి ఒక తూటా సంధించుచూ ఉండగా ఆ సింహము ఆయన మీదికి దుమికి భుజము పట్టుకుంది. ఇద్దరూ నేల మీద పడిపోయారు. పెద్దగా గర్జిస్తూ ఒక పెద్ద కుక్క చిన్న ఎలుకను విదిలించినట్లు ఈయనను విదిలించింది. పిల్లి ఎలుకను మొదటిసారి మీదపడి పట్టుకున్నప్పుడు ఎలుక ఏ రీతిగా దిమ్మెరపోవునో ఆ రీతిగా ఆయన దిమ్మెరపోయెను. శస్త్రచికిత్స చేయు వ్యక్తికి మత్తుమందు ఇచ్చినప్పుడు ఆపరేషన్ చూస్తుంటాడు గాని నొప్పి తెలియదు. ఆ రీతిగా ఉన్నది ఈయన పరిస్థితి. క్రూర మృగములు చిన్న జంతువులను చంపినప్పుడు కూడా బహుశా ఇదే పరిస్థితి ఉండును. అయితే సృష్టికర్త ఆయన మరణమును తప్పించెను. ఆ ప్రాంతవాసుడైన మెబాల్వే అను అతడు ఆ సింహమును తుపాకీతో కాల్చ ప్రయత్నించగా అది అతనిని ఎదుర్కొని అతని తొడను కరిచెను. మరియొకడు తన ఈటెతో దానిని చంపడానికి ప్రయత్నించగా మెబాల్వేనని వదిలి అతని మీది ఇతని మీదికి దుమికింది. అప్పటికి తుపాకీ గుండు పనిచేసింది. సింహం పడి చనిపోయింది. లివింగ్స్టన్ ఎముకలు ముక్కలు ముక్కలుగా విరిగిపోయాయి. ఈయన ఎడమ భుజము ప్రాంతంలో సింహం యొక్క పదకొండు పండ్లు దిగబడ్డాయి. ఎడమ చెయ్యి జీవితాంతము నిరుపయోగమైనది. లివింగ్స్టన్ మరణించిన తరువాత నమ్మకస్తులైన ఆయన అనుచరులు ఆయన మృతదేహాన్ని ఇంగ్లాండ్ దేశానికి తెచ్చారు. విరిగిన ఆయన కుడిచేతిలోని కృత్రిమ జాయింట్ ద్వారా ఆ దేహము ఆయనదేనని గుర్తించగలిగారు. లివింగ్స్టన్ ఒకనిని ఉపాధ్యాయునిగా తర్ఫీదునిచ్చి తీర్చిదిద్దెను. అతని పోషణార్థమై స్కాట్లాండ్ దేశస్థురాలైన ఒక క్రైస్తవ స్త్రీ కొంతకాలం ధనము పంపించింది. అతడు కేటకిస్టుగా పనిచేసెను. లివింగ్స్టన్ని సింహపు బారి నుంచి రక్షించిన వ్యక్తి అయిన మెబాల్వే ఈ ఉపాధ్యాయుడేనా అనే విషయం అంత ఖచ్చితంగా తెలియదు. తాను పంపించిన పన్నెండు పన్నెండు పౌండ్ల సొమ్ము ద్వారా ముప్పై సంవత్సరాల పర్యంతము ఆ వ్యక్తి లివింగ్స్టన్ పనిని కొనసాగించెను అనే విషయము ఆమెకేమీ తెలియను.
మెబాల్వే పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఇంకను జీవించి ఉండెను. ఉపయోగకరమైన వ్యక్తి, సామర్థ్యం కలిగిన బోధకుడు, తన ప్రజలను క్రీస్తు వద్దకు నడిపించిన వ్యక్తి అతడు. మరుసటి సంవత్సరం లివింగ్స్టన్ ఒక రాత్రి ఒక రాతి గృహమును స్వయంగా నిర్మించుకున్నాడు. నూతన వధువుతో ఆ గృహంలో ప్రవేశించి కాపురం ప్రారంభించాడు. ఎవరి ప్రభావంతో ఆయన ఆఫ్రికా ఖండానికి వెళ్ళాడో ఆ మఫట్ గారి పెద్ద కుమార్తె మేరీ మఫట్ ఈ పెళ్లి కుమార్తె. పద్దెనిమిది వందల నలభై నుండి పద్దెనిమిది వందల నలభై ఐదు వరకు కొంత సిద్ధపాటు పనులలో ఉంటూ కురుమాన్లోనూ మరియు మబోట్స్లోనూ ఇతర మిషనరీలతో కలిసి పనిచేయుచూ ఉండెను. అయితే విచారమేమనగా ఆయన నిర్మించుకొనిన ఇంటిలో నుండి తోలివేయబడ్డాడు. దానికి కారకుడు అతని సహచరుడైన ఒక అసూయపరుడు. లివింగ్స్టన్ వ్రాసిన ఉత్తరములు ఇంగ్లాండ్లో అనేక మందిని ఆకర్షించాయి. అదియే అసూయకు కారణము. దీనికి ఆయన ప్రతిస్పందన ఎలా ఉన్నదనగా, ఆయన మరి ఒక స్థలంలో ఒక ఇల్లు స్కూలు నిర్మించి ఇల్లు స్కూలు నిర్మించి ఆ ప్రాంతవాసులను అచ్చటికి ఆకర్షించెను. మబ్బోట్స్ను విడిచి లివింగ్స్టన్ తన సేవను బక్వాయిన్స్ వైపు తరలించెను. చోనుయేన్ అను ఈ నూతన స్థావరము మబోట్స్కు నలభై మైళ్ళ దూరంలో ఉన్నది. అయితే అచ్చట కొద్ది కాలం మాత్రమే ఉండగలిగెను. వర్షాభావం వలన అచ్చట పంటలకును మానవులకును ఇబ్బంది ఏర్పడెను. మిషన్ పనికి కూడా ఇబ్బంది ఏర్పడెను. నిత్యము ప్రవహించు ఒక నదిని కనుగొని దానిలో నుండి ఒక కాలువ త్రవ్వి దాని ద్వారా సమీపంలో ఉండు భూములను సేద్యం చేయడం మంచిదని డాక్టర్ లివింగ్స్టన్ వారికి సలహా ఇచ్చెను. ఆ సలహా మేరకు వారందర్నూ ఆ మరుసటి రోజుననే కోలోబెంగ్నకు ప్రయాణమయ్యారు. అచ్చటికి వెళ్లి వెంటనే కాలువ తవ్వి ఇళ్లు నిర్మించి తోటలు తయారు చేసి పాఠశాల కొరకై ఒక ఇంటిని కూడా నిర్మించారు. రెండు వందల మంది పనివారలతో సెచెలే ఈ పని ప్రారంభించెను. మా ఊరును కాపాడినట్టి దేవునికి ఎంత ఖర్చైనా ఒక ఇల్లు కట్టించనాశించుచున్నానని అతడు చెప్పెను. కోలోబెంగ్లో సెచెలే తన మూడవ గృహమును నిర్మించెను. అచ్చట ఐదు సంవత్సరాలు నివసించెను. భూమి మీద అతని చివరి గృహము అదియే. A sketch of African housekeeping అనే ఆయన మొదటి పుస్తకంలో ఈ విధంగా వ్రాసెను. అక్కడ షాపులేమీ లేనందువలన మాకు అవసరమగు వస్తువులన్నీయు ముడి పదార్థముల నుండి మాత్రమే మేము తయారు చేసుకొనవలెను. గృహ నిర్మాణము నిమిత్తమై ఇటుకలను తయారు చేయుటకై పొలమునకు వెళ్ళి చెట్లు నరికి రంపముతో మానును పలకలుగా కోసి ఇటుకలు చేయే చట్రమును తయారు చేయవలెను. అచ్చటి ప్రజలు ఎక్కువగా సహాయం చేయరు. కూలి ఇస్తేనే కాని పనిచేయటానికి ఇష్టపడ ఇష్టపడతారు. ఏ పని అయినను చక్కగా చేయడం బక్వాయినులకు తెలియదు. బెచువానాల ఇళ్లవలే వీరి ఇళ్లు కూడా గుండ్రంగా ఉంటాయి. మూడు వేరువేరు సమయాలలో మూడు పెద్ద ఇళ్లు నిర్మించితిని. నా సొంత చేతితో ప్రతి ఇటుక ప్రతి కర్ర చేసితిని. చాలా శ్రమపడి చాలా విశాలమైన ఇళ్లు నిర్మించితిని. అలా ఉంటేనే గాని వారు గౌరవించరు.
చీమల పుట్టకు ఒక రంధ్రం చేసి అప్పటికప్పుడే పొయ్యి తయారు చేసి దానిమీద రొట్టె తయారు చేసుకుంటారు. ఒక పెద్ద నాపరాయిని తలుపుగా ఉపయోగిస్తారు. ఒక్కొక్కసారి నేల మీదనే పెద్ద మంట వేసి ఆ నేల బాగుగా వేడెక్కిన తరువాత చిన్న కాడ కలిగిన పాత్రలో పిండి ముద్దను ఉంచి ఆ నేల మీద పెడతారు. లేదా వేడి బూడిదలో ఆ పాత్ర పెడతారు. ఒక లోహపు పాత్ర దాని మీద బోర్లించి దానిమీద చిన్న మంట వేస్తారు. కొవ్వొత్తులు కూడా మేమే తయారు చేసుకునేవారము. సాల్సోలా అనే మొక్క బూడిదతో సబ్బు తయారు చేసుకునేవారము. చెట్ల బూడిదతో కూడా తయారు చేసుకుంటాము. కోలోబెంగ్లో మేము పెందలకడనే లే లేస్తాము. ఎందుకంటే అచ్చట పగలు వేడి ఎంతో ఎక్కువగా ఉన్నను ఉదయమో సాయంత్రము రాత్రులు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రము ఆరు ఏడు గంటల మధ్య కుటుంబ ప్రార్థన, రాత్రి భోజనం ముగించుకుని పాఠశాల జపింతుము జరిపిస్తాము. పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ బడికి ఆహ్వానించబడతారు. రాత్రి పదకొండు గంటల వరకు బడి జరుగుతుంది. అప్పుడు మిషనరీ గారి భార్య ఇంటి పనులు చేసుకోవడం ప్రారంభిస్తుంది. ఆయన గారు కమ్మర పని గాని, వడ్రంగం పని గాని, తోట పని గాని ఇలాంటి శరీర శ్రమతో కూడిన పనులు చే పనులు చేయును. తరువాత భోజనము, ఒక గంట విశ్రాంతి, తరువాత చిన్నపిల్లలకు ఆమె పాఠములు బోధించును. సుమారు వంద మంది పిల్లలు ఈ బడికి ఎంతో ఉత్సాహంతో హాజరవుతారు. ఆమె ఆడపిల్లలకు కుట్టు పనులు నేర్పుతుంది. సూర్యాస్తమయమున తరువాత మిషనరీ గారు పట్టణానికి వెళ్ళి అక్కడి ప్ర ప్రజలతో సాధారణ విషయాలు గాని మత సంబంధమైన విషయాలు గాని చర్చించేవారు. వారములో మూడుసార్లు రాత్రి సమయంలో దైవారాధన జరుగుతుంది. కొన్ని పర్యాయములు లౌకిక విషయములు బొమ్మల సహాయంతో బోధిస్తారు. ఇవి కాక వ్యాధిగ్రస్తులకు మందులు, పేదవారికి ఆహారము ఇవ్వబడతాయి. చిన్న చిన్న సహాయములు చేయడం, ఒక మంచి మాట, ఒక దయగల చూపు ఆ మిషనరీ గారికి కవచం వలె ఉండును. ఆయన మంచి పనులు, మాటల ద్వారా ఏర్పడిన సహవాసము సువార్త ప్రచారమునకు ఉపయోగపడేవి. క్రైస్తవత్వాన్ని ఎదిరించేవారు వ్యాధిగ్రస్తులైనప్పుడు వారికి దయ చూపించిన ఎడల వారికి ఇక వారిక శత్రువులుగా ఉండడం మానివేస్తారు. ప్రేమ ప్రేమను కనును. ఆయన ఇంకను ఇలా వ్రాస్తున్నారు. ఆ దేశంలో ఒక కమ్మరి నాకు కమ్మరి పని నేర్పించెను, ఇనుప ముక్కలు అతికించడం నేర్పించెను. ఈ పనిలో మరికొంత జ్ఞానమును మఫట్ గారి వద్ద నేర్చుకున్నాను. అంతేకాక వడ్రంగం పని, తోట పని కూడా మఫట్ గారి వద్ద నేర్చుకున్నాను. సువార్త పని, వైద్యసేవ మాత్రమే కాక కొన్ని యంత్ర సంబంధమైన పనులు కూడా చేయగలుగుతున్నాను. నా భార్య కొవ్వొత్తులు, సబ్బులు, వస్త్రములు కూడా తయారు చేయగలుగుచుండెను. మధ్య ఆఫ్రికాలో ఒక మిషనరీ చేయవలసిన పనులన్నీయు చేయగలుగుచున్నాము. భర్త ఇంటి బయట చేయవలసిన పనులన్నీయు, భార్య ఇంటి లోపలి పనులన్నీయు చేయుచూ ఉన్నాము. ఎంత మితముగా ఖర్చు పెట్టినను కొన్నిసార్లు ఆహారమునకు ఇబ్బంది పడుతూ ఉందురు. పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరం వరకు ప్రయాణపు ఖర్చులు, ముఖ్యంగా సువార్త ప్రచారము నిమిత్తమై చేయు ప్రయాణపు ఖర్చులు, తనకిచ్చు బహు కొద్ది జీతము సంవత్సరానికి వంద పౌండ్లలో నుండి దీనికి ఖర్చు చేయును. దక్షిణాఫ్రికా మధ్య భాగంలో తోటలలో పంటలు, కాయగూరలు మొదలైనవి పండించగలిగిన ఎడల ఆ జీతము కొంత సుఖదాయకంగా ఖర్చు చేయవచ్చును. ఆ పంటలే లేనిచో ఈ జీతము చాలా చౌకబారు ఆహారము, చాలా సాధారణమైన వస్త్రములకు మాత్రమే సరిపోతుంది. మిషనరీలకు ప్రయాణపు ఖర్చులు ఎక్కువ. అచ్చటి గ్రామ నాయకులకు బహుమానములు ఇవ్వవలెను. కుటుంబము పెరుగుచున్నది. ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడబిడ్డ. జీవితపు ఖర్చులు, ఇన్ని ఖర్చులు ఉన్నందువలన ఆయన తన జీవితమును ఎంతో తన జీతమును ఎంతో పొదుపుగా వాడుకొనవలసి ఉండెను. జీవితమునకు నిత్యావసరం నిత్యావసరములకు అనేక వస్తువులు సదుపాయములు లేకుండగానే వారు జీవించుచూ ఉండిరి. అనేక కష్టములను ఎదుర్కొనుచూ ఉండిరి. అయినను వారికి వారికి వారిదెంతో సంతోషకరమైన కుటుంబము. ఆఫ్రికాలో తన జీవితము గడిపిన విధానమును తరువాత ఆలోచించుకుంటూ, అప్పుడు నా పిల్లలతో ఎక్కువ కాలం గడిపితే బాగుండేది అని విచారపడేవాడు. ఆ రీతిగా చేయగలిగి ఉండేవాడే గాని పగలంతా మాన మానసికంగానూ శారీరకంగానూ ఎక్కువ పని చేసి అలసిపోయినందువలన ఇంకా ఏ ఇతర పని చేయడానికి శక్తి ఉండేది కాదు.